ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం రాజంపేట పట్టణం పాత బస్టాండ్ సర్కిల్ నందు ఎన్డీఏ కూటమి బీజేపీ ఆధ్వర్యంలో నేడు కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో జనసేన నేత యల్లటూరు శ్రీనివాసరాజు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి నాగోతు రమేష్ నాయుడు, బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్ మరియు పుర ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సందర్భంగా మాజీ సైనికుడికి సన్మానించిన నాయకులు. సందర్భంగా యల్లటూరు శ్రీనివాసరాజు మాట్లాడుతూ భారత సైనిక చరిత్రలో ముఖ్యమైన విజయాలలో ఒకదానిగా గుర్తుగా ప్రతి సంవత్సరం జూలై 26న కార్గిల్ విజయ్ దివస్ ను జరుపుకుంటారు. 2025లో 1999 కార్గిల్ యుద్ధంలో విజయం సాధించి 26వ వార్షికోత్సవాన్ని భారతదేశం జరుపుకుంటుంది. జమ్మూ మరియు కాశ్మీర్లోని కార్గిల్లో వ్యూహాత్మక శిఖరాలను తిరిగి సాధించిన భారతీయ సైనికుల అసమానమైన శౌర్యం మరియు త్యాగాలకు ఈరోజు ఒక గంభీరమైన నివాళిగా పనిచేస్తుందని, విద్యార్థులు మరియు విద్యావేత్తలకు ఈ సందర్భంగా దేశభక్తి మరియు జట్టు కృషికి సజీవ ఉదాహరణ. ఇది నేర్చుకోవటానికి మరియు ఆలోచించడానికి ఒక సమగ్ర అంశంగా మారుతుందని తెలిపారు.